నమస్తే. మనము ప్రస్తుత పరిస్థితుల్లో భగవద్గీతని ఎలా అర్థం చేసుకోవాలి, ఆ తర్వాత దీన్ని ఎలా ఆచరణలోకి తెచ్చుకోవాలి అనేటువంటి విషయం గురించి, అంటే ఏం లేదు, అల్టిమేట్ కొంచెం తేలికగా ఎలా అర్థమవుతుంది అనేటువంటి విషయంగా మనం మాట్లాడుకుంటూ ఉన్నాము. చెప్పుకున్నాం కదా చాలాసార్లు, భగవద్గీత అంటే ఏంటి, ఒక స్మృతి గ్రంథం చెప్పాలంటే అంతే కదా. వేదాలు ఉన్నాయి, తర్వాత ఉపనిషత్తులు ఉన్నాయి, వేదాంగాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా ఎస్పెషల్లీ వేదాలను ఏమన్నారు, శృతులు అన్నారు. అంటే అపరుషేయాలు, అంటే మన ఋషులకి వాళ్ళు దర్శించి, అంటే వాళ్ళు గ్రహించి వాళ్ళు శిష్యులకి చెప్పటమో వీళ్ళు రాయడమో చేయడం జరిగింది. అల్టిమేట్గా ఏంది, ప్రతి వేదానికి అడుగున ఉపనిషత్తులు యాడ్ చేయడం జరిగింది. ఉపనిషత్తులు అంటే ఏంటి, మొత్తం టోటల్గా 1108 ఉపనిషత్తులు ఉన్నాయి. వాటిలో ఒక 108 ఉపనిషత్తులు ఏదో దొరికినట్టున్నాయి. అందులో ఒక 10 ఉపనిషత్తులకి శంకరాచార్య గారు, అంటే దశోపనిషత్తులకి శంకరాచార్య గారు భాష్యం రాయడం జరిగింది. కాకపోతే ఇంకా ఏంటి, ఇప్పుడు భగవద్గీత వచ్చేసేసి ఏంటి, అది భారతం అనమాట. అంటే భారతంలో ఒక భాగం. భారతంలో టోటల్గా 1,00,000 శ్లోకాలుంటే అందులో 700 శ్లోకాలను విడగొట్టి భగవద్గీతగా మన వ్యాస భగవానుడు రాయడం జరిగింది. ఏంటి భగవద్గీత? నిజం చెప్పాలంటే భగవద్గీత వచ్చి ప్రపంచంలో ఉన్న ప్రతి జీవికి ఒక చెప్పాలంటే ఒక జీవన విధానం, అంతకంటే ఇంకేం లేదు. అంటే ఏంటి, మనం జీవించున్నాం, ఎవరో మన మానవులం అంతే కదా, మనుషులు. ఈ జీవించిన వాళ్ళ దగ్గర ఏమున్నది, మన దగ్గర ఒక జ్ఞానశక్తి ఉంది. ఆ తర్వాత దాంతోపాటు ఏముంది, ఒక ప్రాణశక్తి ఉంది. ఆ ప్రాణశక్తి జ్ఞానశక్తి కలిపి మన శరీరం ద్వారా పనిచేసుకుంటూ పోతున్నాయి అంతే కదా. శరీరం అనేది బయట కనపడుతున్నది, ప్లానింగ్ ఎక్కడ జరుగుతున్నది, లోపల జరుగుతున్నది. తర్వాత అది కండక్ట్ చేయడానికి కావాల్సినటువంటి ఎనర్జీ ఎక్కడుంది, మన దగ్గర ప్రాణం ఉండబట్టి ఉంది. అంటే ఏంటి, ప్రాణశక్తి జ్ఞానశక్తి కలిపి మన ఎందుకున్నవి, ఈ శరీరం ఎందుకున్నది అంటే ఇచ్ఛాశక్తి అన్నారు, అనుభవం అన్నారు, ఏదో ఒకటి చెప్పారు. తర్వాత అసలు ఈ శరీరం ఎందుకు వచ్చింది అనే దానికి ఏం చెప్తారు, అజ్ఞానం అంటారు. అంటే కారణం తెలియదు. స్థూల సూక్ష్మ కారణం 3 శరీరాలు ఉంటే, స్థూలం మన భౌతిక శరీరం అయితే, సూక్ష్మం వచ్చి మన మనస్సు, అదే మన జ్ఞానశక్తి అన్నా మనసన్నా ఆలోచన అన్నా అవన్నీ ఒకటే. తర్వాత మన ప్రాణశక్తి అంటే మనం ప్రాణం ఉండడం, అది సూక్ష్మ శరీరం. కారణం ఏంటి, ఎందుకుంది అంటే అనుభవం, ఆనందం అన్నాడు. అంటే ఏంటి, ఈ 800 కోట్ల మంది ప్రజలు ప్రపంచంలో ఉంటే ఎవరి అనుభవం, ఎవరి ఆనందం, ఎవరి ఇచ్ఛ వాళ్ళది. అందుకని వాళ్ళకు అనుగుణంగానే వాళ్ళ శరీరాలు వాళ్ళ అనుభవాలు ఉన్నాయి అని చెప్తున్నారు. చెప్తున్న దానికంటే కూడా మనకి కూడా ఇది అర్థమవుతుందిగా. మనకు అర్థం కానిది ఏముంది, ఇప్పుడు నాకు ఆకలేస్తుంది, ఎక్కడ ఆకలేస్తుంది, లోపల ఆకలేస్తుంది. ఆహారం ఎక్కడుంది, బయట ఉన్నది. బయట ఉన్న ఆహారాన్ని తీసి మళ్ళీ నాలుక మీద పెట్టుకుంటే అనుభవం ఎక్కడ జరిగింది, మళ్ళీ లోపల జరిగింది. అంటే ఏంటి, అనుభవం అంతా లోపల. అనుభవం అంటే ఏంటి? అది మనసుకు వస్తున్నటువంటి అనుభవం అంటాడు. మళ్ళీ మనసుకు వస్తున్న అనుభవం మళ్ళీ లోతుగా తర్వాత ఏంటి, మన హృదయం అంతా కూడా మనం ఏమంటారు దాన్ని, ఒక అనుభూతి. ఆ తర్వాత ఎవరన్నా మనకి ఇబ్బంది పెట్టారనుకోండి, డీప్గా వాటి గురించి ఆలోచించి ఆలోచించి మన హృదయాన్ని చిల్లులు చిల్లులు పడేసుకొని, ఎమోషన్స్ పెట్టుకొని, మన ప్రాణశక్తిని వృధా చేసుకొని, అదంతా కూడా సూక్ష్మ శరీరమే. అంటే బయట కనపడేదంతా శరీరంతో ఉండేవన్నీ కూడా ఏమంటారు దాన్ని, శరీరానికి సంబంధించిన దెబ్బలన్నీ గాయాలు మానిపోతాయి అంటారు. కాకపోతే మనసుకి హృదయానికి పడ్డ గాయాలు మానవు అంటారు. ఎందుకు? అది సూక్ష్మంగా ఉన్నది, అంతా ఎగ్జిక్యూషన్ అనమాట, ఆలోచన, దానికి జ్ఞానం, ఇవన్నీ కలిపేసి మన దగ్గరగా మనకు కనపడుతున్నాయి. అట్లా ఈ భగవతత్వంలో కూడా ఏంటి, ఇప్పుడు భగవద్గీతలో ఏం చెప్తున్నాడు, ఉన్నదంతా ఒకే రకమైనటువంటి నిశ్శబ్దమైనటువంటి ఒక వండర్ఫుల్ ఎనర్జీలో నుంచి ఒక థాట్ వచ్చి ఏమని, సృష్టి ఉంటే బాగుంటుంది అని. ఈ తర్వాత పంచభూతాలు, మనసు, బుద్ధి, అహంకారం, వాటితో పాటు జీవ చైతన్యం వ్యక్తమైంది. అల్టిమేట్ ఏంటి, ఆ సపోజ్ ఆ పరమాత్మ తత్వ శక్తి కనుక లేవనుకోండి, ఈ పంచభూతాలు లేవు, మనసు, బుద్ధి, అహంకారము లేదు, జీవ చైతన్యం కూడా లేదు. అంటే ఏంటి, బేస్ ఏంటి, సబ్స్ట్రాటం ఏంటి, దాన్ని ఇంకేదో పదాలు వాడారు, అది అధిష్టానం ఏంటి, ఆ ఎనర్జీ, దానికి అనుగుణంగానే అంతా వ్యక్తమైంది. ఇంతవరకు బాగానే ఉంది, ప్రాబ్లం లేదు. ఏదో పంచభూతాలు ఉన్నాయి, వాటిని బ్రహ్మాండం అన్నారు, ఆ తర్వాత విరాట్ పురుషుడు అన్నారు, ఆ తర్వాత అంతర్యామి అన్నారు. అదంతా లోపల జరుగుతున్న వ్యవహారం. మరి ఇంకా మన సమస్య ఏంటి, మన సమస్య ఏంటి అంటే మనది జీవ చైతన్యం. ఈ జీవ చైతన్యంలోనే ఏముంది మళ్ళీ మనని నడిపించడానికి? మన దగ్గర మనసు, బుద్ధి, చిత్తం, అహంకారం. అహంకారం అంటే శరీరం అనుకుంటే, చిత్తం అనుకుంటే కాన్షియస్నెస్. ఏంటి ఆ కాన్షియస్నెస్? ఏమీ లేని శూన్యంగా ఉండడం మాత్రమే. ఉండడం కనుక ఉంటే అది ప్యూర్ కాన్షియస్నెస్. కానీ ఈ ఉండడం అనేటువంటి ప్యూర్ కాన్షియస్నెస్లో మనం ఏం చేసాము, మన శరీరానికి సంబంధించి, మన కోరికకు సంబంధించి, మన జ్ఞాపకాలకు సంబంధించి వాటిలో రికార్డ్ చేసి పెట్టాం. ఆ రికార్డ్ చేసిన పెట్టిన దాన్ని చిత్తం అన్నారు. చైతన్యం అంటే ఖాళీ, అంటే భగవతత్వం యొక్క శక్తి ఉన్నది కానీ అందులో ఏమీ లేదు, ఖాళీగా ఆకాశంలాగా ఉంది. కాకపోతే మన ఆలోచనలు, మన జ్ఞాపకాలు, మన కోరికలు పెట్టిన తర్వాత అదేమైందంటే చిత్తం అయింది. చిత్తం అంటే ఏంటి? మనకు ఉన్నటువంటి కోరికల యొక్క జ్ఞాపకాల బరువు చిత్తం, అంతకంటే ఇంకేం లేదు. ఆ చిత్తానికి అనుగుణంగానే మనకి చేద్దామా వద్దా, వద్దా చేద్దామా అనేటువంటి సంకల్పం వికల్పం వస్తాయన్నమాట. నిర్వికారంగా ఏ పని లేకుండా హాయిగా వాళ్ళు రిలాక్స్ అవుదామని కనుక మనం కూర్చుంటే సడన్గా వచ్చేస్తారు గెస్ట్లో బస్సులో. వచ్చిన వెంటనే ఏం చేస్తాము, ఏం చేద్దాం ఏం చేద్దామని మళ్ళీ సంకల్పం వికల్పం సంకల్పం వికల్పం, అలా 2 గంటలు 3 గంటలు 4 గంటలు వాళ్ళతో స్పెండ్ చేసిన తర్వాత మళ్ళీ వెళ్ళిపోతారు. మళ్ళీ అప్పుడు నిరాకారంగా నిర్వికల్పంగా కూర్చొని ఉంటాం. అసలు మన ఒరిజినల్ స్థితి ఏంది? నిర్వికల్పం. కాకపోతే మన జ్ఞాపకాలకు అనుగుణంగా ఈ వీళ్ళందరినీ మనం పెట్టుకున్నాం కదా, దానికి అనుగుణంగా మన ద్వారా పనులు వ్యక్తం చేయాల్సినటువంటి అవసరం వస్తూ ఉంటుంది. అప్పుడు మనం సంకల్పం వికల్పం పెడతాం. ఈ సంకల్పం వికల్పం చేసేది ఎవరు? మనసు. మళ్ళీ మనసు, చిత్తం, బుద్ధి అన్నీ కూడా సపరేట్ సపరేట్గా స్ట్రక్చరల్గా ఏం పెట్టాల. కాకపోతే ఏంటంటే వాటికి వస్తున్న ఆలోచనలు, జరుగుతున్న పనులు, అంటే ఫంక్షన్స్ తేడా, స్ట్రక్చర్ ఒకటే. అంటే స్ట్రక్చర్గా ఏం భేదం లేదు, మనసన్నా బుద్ధన్నా చిత్తమన్నా అన్నీ ఒకటే. కాకపోతే ఏంటి, నిర్వికల్పంగా కూర్చున్న మనం ఏదైనా చేద్దాం అనేటువంటి ఆలోచన వస్తుంది. ఎందుకు వస్తుంది? మన చిత్తంలో రికార్డ్ అయినటువంటి జ్ఞాపకానికి అనుగుణంగా, లేకపోతే మనకు ఆ జ్ఞాపకాలు ఇలా జరగాలని మనం పెట్టుకున్నటువంటి ఒక ఇమాజినేషన్ వల్ల కూడా కావచ్చు వస్తారనుకోండి. అప్పుడు మనకి ఇది చేద్దాం అది చేద్దాం అని సంకల్ప వికల్పాలు అయిపోయిన తర్వాత వెంటనే బుద్ధి సీన్లోకి వచ్చి ఇదైతే బెస్ట్, ఇది హెల్త్కు మంచిది, ఇది వాళ్ళకి ఇష్టం, ఇది చెయ్యి అని ఒక స్టాంప్ వేస్తుంది. అంటే ఏంటి, నిశ్చయం చేస్తుంది బుద్ధి. అంటే బుద్ధి నిశ్చయం చేసిన దాకా ఈ సంకల్ప వికల్పాలు జరుగుతూనే ఉంటాయి. ఆ కన్క్లూజన్కి వచ్చిన తర్వాత బుద్ధి చేస్తుంది. అదే కనుక బుద్ధికి వివేకం ఉంటే, వైరాగ్యం ఉంటే మనకు ఉపయోగమా పక్క వాళ్ళకు ఉపయోగమా అని ఆలోచించడం జరుగుతుంది. అది మామూలుగా మనకు రెగ్యులర్గా జరుగుతున్న విషయంలో. అక్కడ పరమాత్మ తత్వంలో ఏంది, అక్కడ జరిగింది కూడా అదే. అక్కడ ఒక ఆలోచన వచ్చింది, సృష్టి ఉండడం అనేది ఉంది. మళ్ళీ అక్కడ మళ్ళీ తెలిసింది ఎవరికి ఈ సృష్టి సంగతి? బ్రహ్మాండంగా సృష్టి వ్యక్తమైన తర్వాత మళ్ళీ అంతర్యామి అనేటువంటి వ్యవహారంగా ఒక కాస్మిక్ మైండ్కి ఒక ఆలోచన ఉంది. అక్కడ ఒక పరమాత్మ తత్వ శక్తి ఉన్నది అనేదానికంటే ఉండడం ఉన్నది. మళ్ళీ ఆ ఉండడం తెలుస్తున్నది ఎవరికి? మళ్ళీ చైతన్యానికి, చిత్తానికి, భగవతత్వానికి తెలుస్తుంది. అక్కడ వ్యవహారం అది అయిపోయింది. ఇక్కడ మనకు వచ్చేసరికి ఏంది, ఇప్పుడు ఇక్కడ ఏంది మనకి, ఇప్పుడు శరీరం అనేది ఉండడం ఉన్నది. శరీరం ద్వారా ఏం చేద్దామా అనేటువంటిది ఇందాక మాట్లాడుకున్నాం కదా, సంకల్పం, వికల్పం, మన జ్ఞాపకాలు, బుద్ధి ఇవన్నీ ఉన్నాయి. మళ్ళీ చేసేది ఎవరు? శరీరం ద్వారా చేస్తాము. మళ్ళీ అనుభవం ఎక్కడ? శరీరం ద్వారా జరుగుతున్నట్టున్నా మళ్ళీ అనుభవం మళ్ళీ లోపల ఉన్నటువంటి అనుభూతి అంతే కదా. నాలుక మీద పెట్టుకుంటాము. నాలుక అనేది ఒక జ్ఞానేంద్రియం, కర్మేంద్రియంగా కూడా ఉపయోగపడుతుంది. జ్ఞానేంద్రియం వెక్కలు నోట్లో పెట్టుకుంటాము. పెట్టుకున్న వెంటనే రుచి తెలుస్తుంది. దానికి రుచిని గ్రహించే శక్తి మళ్ళీ ఎక్కడుంది? మళ్ళీ మనసుకున్నది. అది ఒక్కసారి ఇట్లా కళ్ళు మూసుకొని చప్పరించడంతో ఒక స్వీట్నెస్ తగులుతుంది. మళ్ళీ ఆ అనుభవం ఎక్కడ? శరీరానిక ఇంద్రియం చూసింది, కానీ మళ్ళీ అనుభవం వచ్చి మళ్ళీ సూక్ష్మ శరీరానికి, మనసుకి అని అనమాట. ఇప్పుడు చెప్పింది ఏంటి భగవద్గీత మొత్తం? ఇప్పుడు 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 అల్టిమేట్గా మన దగ్గర ఉన్నది ఏంటి అంటే, మన దగ్గర ఉండనియండి, పరమాత్మ తత్వం దగ్గర ఉండడం ఏంది? నిజంగా చెప్పాలంటే ఎంటైర్ భగవద్గీత చెప్పింది రెండే రెండు విషయాలు. ఇంకా రెండు తీసి పడేస్తే చెప్పింది ఒక్కదాని గురించి. రెండేంటి? జ్ఞానం, ఇంకోటి ఏంటి? కర్మ. అంతే కదా. కర్త భోక్త, పనిచేసేవాడు, అనుభవంలోకి తెచ్చుకున్నవాడు. ఇంకా సూక్ష్మంగా వెళితే ఏంది? ఉన్నది ఒకటే, ఆ జ్ఞానం సంగతే చెప్పింది. ఏంటి ఆ జ్ఞానం? నిరాకారమైనటువంటి పరమాత్మ తత్వ శక్తి ప్రకృతిగా వ్యక్తమైంది, జీవ చైతన్యంగా వ్యక్తమైంది, వ్యక్తం చేసింది, అక్కడ కూర్చొనుంది. దీనికి అనుగుణంగా మళ్ళీ మన జీవ చైతన్యంలో ఉన్నటువంటి మన మనస్సు మన సృష్టిని ఎక్స్పాండ్ చేసుకుంటూ పోతుంది. అంతవరకు కూడా సమస్య లేదు. ఎక్కడ సమస్య?
నేను నాది అనేటువంటి భావం వచ్చేసి నా ఐడెంటిటీయే నాకు సమస్య కూర్చుంది. భగవద్గీతలో జరిగింది కూడా అదే. అర్జునుడికి భగవాన్ బోధించడం జరిగింది. ఏమని బోధించాడు? నా వల్ల కాదు కృష్ణ భగవాన్, నేను ఇక్కడ అయిపోయింది నా పని, నా అంతా నా బంధువులు, వాళ్ళని నేను ఎలా చంపగలుగుతాను? నా గురువు గారు ఒకవైపు ఏమో ఎవరైనా ద్రోణాచార్యుడు, ఆ తర్వాత మా తాతగారేమో భీష్ముడు, వీళ్ళందరూ నన్ను పెంచి పోషించి ఇన్ని నేర్పించిన వాళ్ళని వచ్చి నేను ఇప్పుడు చంపేస్తానా అంటాడు. దానికి ఏం చెప్తాడంటే ఏంటి అక్కడ చంపేస్తానా అంటే నేను చంపగలను అనేటువంటి అహంకారం అర్జునుడికి ఉంది. తర్వాత ఇంకోటి ఏంటి, చంపుతున్నది ఎవరిని చంపుతున్నాడు? బంధువుల్ని చంపుతున్నాడు, గురువుల్ని చంపుతున్నాడు, వాళ్ళ తాతని చంపుతున్నాడు. అంటే నా వాళ్ళని చంపుతున్నాను, నాది అనేటువంటి మమకారం ఉంది. అల్టిమేట్గా మన సమస్య ఏంటి? అహంకారం. నేను తప్ప ఇంకెవరు లేరు, నేను పర్ఫెక్టు, అంతా నేను అనేటువంటిది అహంకారం. మమకారం, నాది, నా వాళ్ళు, నా బంధువులు, నా పిల్లలు, నా వాళ్ళు, ఇది మమకారం. ఈ రెండే మన ఇబ్బంది పెడుతూ ఉన్నాయన్నమాట. ఇక్కడ భగవాన్ చెప్పింది కూడా అర్జునుడికి అదే, నీ సమస్యలన్నిటికీ కారణం నీ అహంకారం, మమకారం. ఇక్కడ నువ్వు చంపుతున్నది లేదు, నువ్వు చస్తున్నది లేదు, జస్ట్ నువ్వు మధ్యలో నిలబడ్డావంతేను. ఇది ఏం జరగాలి, ఏం జరుగుతుందని ఆల్రెడీ అక్కడ ఒక కాస్మిక్ థాట్లో జరిగిపోయింది. ఈ సృష్టి రావడానికి, ఈ సృష్టి ఉండడానికి, ఈ సృష్టి కలవడానికి మొత్తం కారణం ఆ పరమాత్మ తత్వం, నా తత్వం తప్ప ఇంకొకటి ఏమీ లేదయ్యా. నువ్వు అనవసరంగా నాది టెన్షన్ పడబాకు. కాకపోతే నీకు ఒక శరీరం ఇచ్చాడు కాబట్టి, నీకు మనసు ఇచ్చాడు కాబట్టి, నీకు ప్రాణశక్తి ఇచ్చున్నాడు కాబట్టి, నువ్వు చేస్తున్నటువంటి ప్రతి పని ఒక యజ్ఞంలాగా భగవతత్వ పని జరుగుతుంది అనేటువంటి భావంతో కండక్ట్ చేసుకుంటూ పో. దానివల్ల ఏమవుతుంది నీకు? నీ మనసు 100% నిశ్చలమైపోతుంది అని చెప్పి చెప్తాడు. ఆ నిశ్చలత్వం వల్ల ఏమవుతుంది? సత్యమేది అసత్యమేది అనేటువంటి విషయాన్ని నువ్వు గ్రహిస్తావు అని చెప్పి చెప్తాడు. ఆ తర్వాత నీతో ఈ శరీరంతో పాటు నీతో ఇంకోటి ఏముంది, నీతోటి పనిచేస్తున్నది నీ మనస్సున్నది. నీ మనసును ఏం చేస్తావు? నీ మనసు ఎట్లా ఉంది ఇప్పుడు? సంకల్పం వికల్పం, సంకల్పం వికల్పం, రకరకాల ఆలోచనలు, రకరకాల కోరికలు, రకరకాల జ్ఞాపకాలన్నీ పెట్టుకొని ఉన్నావు. ఇప్పుడు నువ్వు చేయాల్సిందేంటి? ఈ జ్ఞాపకాలని, సంకల్పాలని, ఆలోచనలని తొలగించాలి. మరి ఎలా తొలగిస్తావు? అంత శక్తి నీకు లేదు కాబట్టి నీ ఒకే ఒక ఆలోచన మీద నీ మనసు పెట్టుకో. ఏంటో ఒకే ఆలోచన? నిరాకారమైనటువంటి భగవతత్వం తప్ప ఇంకొకటి ఏమీ లేదు, అంతా దాంట్లో నుంచే వచ్చింది అనేటువంటి ఒక భావాన్ని నువ్వు పెట్టుకున్నావు అంటే ఏమవుతుంది? అన్ని ఆలోచనలు నీలో నుంచి వెళ్ళిపోయి ఒకే ఆలోచన పెట్టావు కదా. ఏం ఆలోచన? భగవతత్వ ఆలోచన పెట్టావు కదా. ఆటోమేటిక్గా ఏమవుతుంది? అప్పుడు నీ మనసు మళ్ళీ కంప్లీట్గా ప్యూరిఫై అయిపోతుంది. ప్యూరిఫై అవ్వడం అంటే ఏంటి లేదు, నేను వేరు భగవతత్వం వేరు అనేటువంటి భావంలో నుంచి బయటపడి నిశ్చలంగా మనసు ఆ భగవతత్వం మీదనే నిలబడుతుంది. అది చేయాల్సింది ఎవరు? మనసు చేత అది చేయించుకో. మూడోది ఇంకేముంది నీ దగ్గర? ప్రాణశక్తి ఉంది. ఈ ప్రాణశక్తి ఎట్లా ఉంది? ఈ ప్రాణశక్తి అంటే ఏంటి? కదులుతూ ఉంటుంది, పైకి వెళ్ళడం, ఊపిరి తీసుకోవడం, కిందకి రావడం, ఇదంతా చేస్తూ ఉంటుంది. అనుభవం ఎక్కడొస్తూ ఉంటుంది? ఏదైనా కానీ కొంచెం మనం ఏదైనా ఒక విషయం ఫీల్ అవ్వాలన్నా ఇంకోటైనా మన హృదయం దగ్గర మనకు ఒక భావం వస్తుంది అన్నట్టు అనుకుంటాం కదా. ఇప్పుడు ఏం చేస్తావు? ఇప్పుడు ఆల్రెడీ నీ మనసు నిశ్చలమైంది కర్మ చేసినందువల్ల.
ఏది యజ్ఞంగా చేసినందువల్ల, నిష్కామ కర్మ చేసినందువల్ల అన్ని ఆలోచనలు తీసి తీసి పారేసి ఒకే ఆలోచనకు వచ్చావు కాబట్టి నీ మనసు కూడా నిష్కల్మషమై ఒకే విషయం మీద నిలబడింది. ఇప్పుడు ఏం చేయాలి? నీ కంప్లీట్గా నీ దగ్గర ఉన్నటువంటి ఒకే ఆలోచనని నీ ప్రాణశక్తి మీద పెట్టు. ప్రాణశక్తి అంటే నీ హృదయంలో ఉన్నటువంటి సెంటర్లో ఉన్నటువంటి భగవతత్వం మీద పెట్టు. అప్పుడు కనుక పెట్టినప్పుడు ఏమవుతుంది? అంటే ఏంటి జ్ఞానం ఏంటి ఇక్కడ? జ్ఞానశక్తి ఉన్నదంతా ఒకటే అనేది జ్ఞానం. అప్పుడు ఇక్కడ పెడతావు. ఈ పెట్టినందువల్ల ఏమవుతుంది? ఈ ప్రాణము మనస్సు కలిసి పనిచేయటం మొదలు పెడతాయి. ఏంటి అంటే ఏ పని చేస్తున్నా భగవతత్వ పని అనేటువంటి కర్మ విషయంలో నేర్చుకున్నావుగా, మనసు ఒకే విషయం మీద ఫోకస్ పెట్టడం నేర్చుకున్నావుగా, దాంతోపాటు ఏం నేర్చుకున్నావు? ఉన్నదంతా ఒకటే వ్యక్తి శక్తి అనేటువంటి భక్తి నేర్చుకున్నావు కదా. ఈ మూడు కలిసి చేసుకుంటూ శరీరం ద్వారా చేసుకుంటూ జరుగుతున్న ప్రతిదీ ఏమవుతుంది? క్లారిటీతో పనులు జరగడం మొదలు పెడతాయి. దాన్ని జ్ఞానం అంటాడు. జ్ఞానం అంటే ఏంటి? నువ్వు చేస్తున్నా, ఉంటున్నా, తింటున్నా, మాట్లాడుతున్నా భగవతత్వం లేదు అనేటువంటి విషయాన్ని నువ్వు అవగాహనకు వస్తావు అనేటువంటి విషయం వస్తే అప్పుడు నీ మనస్సు నిశ్చలమవుతుంది అని చెప్పి ఫస్ట్ చాప్టర్ ఏమో అర్జునుడి విషాద యోగం, అక్కడి నుంచి 6 చాప్టర్ల వరకు కర్మ అంటే ఏంటి, భక్తి అంటే ఏంటి, యోగం అంటే ఏంటి, జ్ఞాని యొక్క స్థితి ఏంటి అవన్నీ చెప్పాడు. 7 నుంచి 12 వరకు భక్తి యోగం చెప్తున్నాడు. ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్నది ఏంది? 7 నుంచి భక్తి అంటే ఏంటి, నిశ్చల భక్తి, అనన్య భక్తి, ఆ తర్వాత భక్తిలో రకాలు అవన్నీ చెప్పాడు. ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్నది విభూతి. విభూతి అంటే ఏంటి? ఐశ్వర్యం అని అర్థం. ఏంటి ఐశ్వర్యం? అంతా కూడా భగవత్తత్వం యొక్క ఐశ్వర్యమే మన కంటికి కనపడుతున్నదంతా అని చెప్పటం జరిగింది. దీంట్లో ఏమంటాడు? ఇప్పటివరకు నీకు చెప్పాను, కొంత అర్థమైంది, ఇంకా సూక్ష్మంగా చెప్తాను, నువ్వు అర్థం చేసుకో. ఋషులు కూడా అర్థం చేసుకోలేదు నన్ను, నా తత్వాన్ని దేవతలు కూడా అర్థం చేసుకోలేదు. కాకపోతే మానవుల్లో ఎవరైతే నిశ్చల మనసు పెట్టుకొని నిశ్చల భక్తితో ఉంటారో వాళ్ళు జ్ఞాని అంటాడు. ఆ జ్ఞానికి ఎలాంటి పాపపుణ్యాలు ఉండవు, అలాంటి జ్ఞాని అర్థం చేసుకున్నాడు అనేటువంటి విషయాన్ని 10వ చాప్టర్లో అదే విభూతి యోగంలో చెప్తూ ఇంకా ఏం చెప్పాడు విభూతి యోగంలో? అని ఆ తర్వాత ఇంకోటి ఏంటి, సరే అని చెప్పినప్పుడు అప్పుడు అర్జునుడు అడుగుతాడు, అన్నీ నేనేను, సమస్త ప్రాణుల్లో నేనే ఉన్నాను. ఇంకొకటి అంటే ఏంటి, అలాగే దేవతలన్నా ఇంకొకళ్ళన్నా అందరూ నా నుంచి వచ్చిన వాళ్ళేను. పంచభూతాలేంటి కంటికి కనపడుతున్న అంటే ఏంటి, మనమంతా ఎంతసేపటికేంటి లోపల ఉన్నటువంటి నిరాకారమైనటువంటి భగవతత్వ స్థితిని మనం చూసే స్థితిలో లేం కాబట్టి మన కంటికి కనపడుతున్నవన్నీ కూడా భౌతిక పదార్థాలే కదా. ఈ భౌతిక పదార్థాల్లో మనకేం కనపడుతుంది? భూమి కనపడుతుంది. ఆ భూమిలో ఉన్నటువంటి పొటెన్షియాలిటీ నేనేనన్నాడు. నీళ్లు కనపడుతున్నాయి, నీళ్లలో ఉన్న శక్తిని నేనే అన్నాడు. అగ్ని నా నుంచే వచ్చిందన్నాడు. ఆ తర్వాత ఇంకోటేంటి, నువ్వు తీసుకుంటున్నటువంటి క్లియర్ చేస్తున్నటువంటి వాయువు నా దగ్గర నుంచే వచ్చిందన్నాడు.
ఆ తర్వాత శబ్దం ఆకాశంలో నుంచి అంటే ఏంటి, పరమాత్మ తత్వం ప్రాణంగా వ్యక్తమైనటువంటి ఎవ్రీథింగ్ నా నుంచే వచ్చింది అన్నాడు. ఆ తర్వాత నీళ్లల్లో నేను గంగాజలం అన్నాడు. ఎందుకు, ఏ దాన్ని చూసినా మనం అది పవిత్రంగా భావిస్తాము అనేటువంటి విషయంగా చెప్పడం జరిగింది. తర్వాత అశ్వత్థ వృక్షాన్ని అన్నాడు, రావి చెట్టు. ఆ తర్వాత ఇంకోటి ఏంటి, భృగు మహర్షి నేనేనన్నాడు. భృగు అంటే ఏంటి, దాని అంటే ఏంటి, ప్రతి దానికి కూడా చాలా కథలు ఉన్నాయి. ఇప్పుడు ఈ కథలు చెప్పుకునేంత టైం లేదు. ఏంటి, భృగు మహర్షి వచ్చి అసలు ఎవరు దేవతలు అని వాళ్ళందరికీ ఋషులందరూ ఎవరికి మనం మన శక్తిని దారిపోయాలని ఆలోచన చేసినప్పుడు అందరు దేవతల దగ్గరికి వెళ్తే ముందు బ్రహ్మ దగ్గరికి వెళ్తే ఆయన పట్టించుకోలేదుట. చీ ఇతను పనికిరాడు పూజకి అని వదిలేసుకొని ఈశ్వరుడి దగ్గరికి పోతే ఆయన ఏమో నాట్యం చేసుకుంటూ ఉన్నాడు, ఆయన పట్టించుకోలేదుట. విష్ణుమూర్తి దగ్గరికి వస్తే రా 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 అని రిసీవ్ చేసుకొని ఆ భృగు మహర్షికి కాల్లో ఒక కన్ను ఉంటుందట, ఇంకో కన్ను నేత్రం, దాన్ని పట్టుకొని మర్యాదగా బాగా బుజ్జగించినట్టు చేస్తూ ఆ కన్ను నొక్కేస్తాట. అంటే ఏంటి అర్థం, విష్ణుమూర్తి అనేవాడు మెయింటైన్ చేసేవాడు అని అర్థం. అంటే ఇప్పుడు మనకు కూడా ఇక్కడ మనం సింబాలిక్గా అర్థం చేసుకోవాల్సింది, ప్రతి విషయాన్ని లౌక్యంగా తెలివిగా మంచిగా అర్థం చేసుకుంటూ తప్పించక తాను ఒక తామరాటు పోకు మీద నీటి బొట్టులాగా మనం టెన్షన్ పడకుండా, అవతల వాళ్ళని టెన్షన్ పడకుండా, ఎవరి మీద కంప్లైంట్ ఇవ్వకుండా, ఎక్కడా ఏది ఆశించకుండా మన జీవితాన్ని విష్ణుమూర్తి ఎట్లయితే మేనేజ్ చేసుకుంటూ పోయినాడో అంత వండర్ఫుల్గా మనం కూడా చేసుకుంటూ పోవాలి. అల్టిమేట్ ఏం లేదు, మళ్ళీ బ్రహ్మ సృష్టి జరిగింది, మనమే సృష్టించుకున్నాం, మళ్ళీ విష్ణుమూర్తిలాగా మేనేజ్ చేసుకుంటాం, మళ్ళీ అల్టిమేట్ మళ్ళీ లైవ్ అయిపోతాం ఈశ్వరుడు. అంటే ఇవన్నీ కూడా ఏంటి, సింబాలిక్ స్టోరీల సింబాలిక్గా చెప్పటం జరిగిందనమాట. ఆ తర్వాత ఏంటి, కపిలుడు సాంఖ్యయోగం రాసినటువంటి కపిలముని నేనేను అంటే ఏంటి, అల్టిమేట్గా నేను తప్ప ఇంకెవరు లేరు అనేటువంటి విషయాన్ని ఆయన చెప్పాడు. అంటే ప్రహ్లాదుని నేనన్నాడు, తర్వాత అశ్వాలన్నాడు, సముద్రం నేనేనన్నాడు, ఆ తర్వాత ఏనుగు, తర్వాత ఇంకోటి ఏంటి సింహము, ఇవన్నీ అవి కాకపోతే ఏంటంటే వాటికి స్పెసిఫిక్గా కొన్ని కొన్ని క్వాలిటీస్ ఉన్నాయి. ఇప్పుడు సింహం ఉంది, సింహం ఎలాంటిది, ఆకలేసినప్పుడే తింటుంది, అది వెళ్ళి ఏదేదో తీసేసినవి పోసేసినవి అవన్నీ తిందట. అంటే సింహానికి అంత ఇండిపెండెంట్ క్వాలిటీ ఉందన్నమాట. అంటే అట్లాంటి మంచి క్వాలిటీస్ ఉన్నటువంటి ఆ క్వాలిటీస్ నా వల్లనే వచ్చాయి అని చెప్తాడనమాట. అంటే ఏంటి అక్కడ ఇది గొప్పదా అది గొప్పదా అని చెప్పడు. భూమి మీద ఉన్నటువంటి ప్రతి దాని యొక్క పొటెన్షియాలిటీ పరమాత్మతత్వం తప్ప ఇంకొకటి ఏమీ లేదు. తర్వాత ఆది దేవుడు, ఆది శేషుణ్ణి అంటాడు. తర్వాత మళ్ళీ విత్డ్రా చేసే యమధర్మరాజుని అంటాడు. ఆ తర్వాత ఆ సృష్టి మొదలైంది, మధ్యలో నడుస్తున్నది, ఎండింగు అంతా నాదే అని అంటాడు. ఆ తర్వాత మళ్ళీ ఇంకేం చెప్తాడు, ఇక్కడ నిన్న ఇంతవరకు చదువుకున్నట్టున్నాము, ఆ వాయువు నేను అంటాడు. వాయువు శస్త్రధారుల్లో రామచంద్రుడిని నేను, మత్స్యాల్లో మొసలి నేను అంటాడు. వాయువు నేను అంటే వాయువు క్లియర్ చేస్తుంది. ఇప్పుడు మనం ఏదైనా ఒక దుర్వాసన వచ్చిందనుకోండి, కిటికీలన్నీ తీసేస్తాము, వెళ్ళిపోతుంది. అంటే ఏంటి, వాయువుకున్న లక్షణం ఏంటి, ప్యూరిఫై చేయడం. అంటే ఆ ప్యూరిఫై చేసేటువంటి లక్షణం గాలికి ఉందన్నమాట, అది నేనే అంటాడు. తర్వాత శ్రీరామచంద్రుడిని నేనే అంటాడు. రామచంద్రుడిలో ఉన్న క్వాలిటీస్ ఏంది, ఒకే మాట, ఒకే బాణం, ఒకే పత్ని. అంటే ఏంటి, ఇన్నిసార్లు మాట్లాడాడు అనమాట. ఒకసారి డెసిషన్ తీసుకుంటే ఫాలో చేస్తాడు. అంటే ఆ పర్సనాలిటీకి సంబంధించినటువంటి శక్తిని కూడా నేనే అంటాడు. తర్వాత మొసలిని నేనే అంటాడు. అంటే ఏంటి, ఆ గంగా నదిని నేనంటాడు. ఇప్పుడు మనం చూడండి, మనం ఇప్పుడు వేరే వేరే కంట్రీస్కి పోయినప్పుడు అక్కడున్న నదులు ఉన్నంత స్వచ్ఛత మనం ఎక్కడా కనపడదు. ఎంత వండర్ఫుల్గా ఉంటాయో ఆ నదులు. ఎందుకంటే ఇంత పొల్యూషన్ లేదు కదా, ఇంత జనాభా ఉండరు. కానీ అక్కడ మనకేం భక్తి భావం రాదు. అదే ఇప్పుడు మనం మన గంగా నదినో, మన గోదావరినో, మన కృష్ణనో చూస్తే ఏం చేస్తాము? మన ట్రైన్లో వెళ్తున్నప్పుడు కూడా రూపాయలు పైసలు ఆ నీళ్ళల్లో పడేసి దండం పెట్టుకుంటాం. అంటే ఏంటి, మనకు ఒక భక్తి భావం అనమాట. అంటే ఇప్పుడు ఇక్కడ ఈ విభూతి యోగంలో చెప్పింది ఏంది, ఇప్పుడు మనకి కనపడుతున్న ప్రతిదీ పరమాత్మ తత్వ భాగం అనేటువంటి భావంలో కనుక మనం చూడడం అలవాటు చేసుకుంటే మన మనస్సు చాలా క్వైట్గా, నిశ్చలంగా, ప్రశాంతంగా, చాలా మంచిగా ఉంటుందన్నమాట. అప్పుడు ఉన్నప్పుడు ఏంటి, అప్పుడు సత్యం అనేటువంటి విషయం ఏంటి అనేటువంటి విషయం మనం గ్రహించడానికి ఉపయోగపడుతుంది. అది అంతకంటే ఇంకేం లేదు. ఆ తర్వాత 32 చూడండి, సృష్టికి ఆది మధ్యాంతాలు నేను, విద్యలలో ఆధ్యాత్మ విద్యను అనగా బ్రహ్మ విద్య నేను, పరస్పర వివాదాల్లో తత్వ నిర్ణయానికై చేయు వాదమును నేను. అంటే ఏంది, ఏదన్నా ఒక విషయం మనకి డిస్కషన్ జరిగిందనుకోండి, అంటే డిస్కషన్ వేరు, ఆర్గ్యుమెంట్ వేరు. ఆర్గ్యుమెంట్లో ఏమొస్తుందంటే నా పాయింటే కరెక్ట్, నేనే గెలవాలి అని ఆర్గ్యుమెంట్ వస్తుంది. ఆర్గ్యుమెంట్లో వచ్చేది ఏంటి, ఒక అవతల ఒక ఫ్రెండ్ని కోల్పోతాం అంతే కదా. నాదే కరెక్ట్ అన్నప్పుడు ఏం చేస్తాము, ఆటోమేటిక్ కొంచెం నొచ్చుకుంటారు. కానీ వాదం అట్లా కాకుండా, ఆర్గ్యుమెంట్ కాకుండా డిస్కస్ చేసామనుకోండి, సత్యం ఏంటి అసత్యం ఏంటి అనేటువంటి కమ్యూనికేషన్ జరుగుతుంది. అంటే ఏంటి, ఆ తత్వ నిర్ణయం చేయు వాదము నేను. అంటే ఇప్పుడు ఈ డిస్కషన్ ఎక్కడ జరుగుతుంది, ఇది సత్యమా అంటే తత్వం అంటే విషయాన్ని గ్రహించడానికి మనం చేసేదాన్ని డిస్కస్ చేస్తామన్నమాట. ఆ వాదానికి సంబంధించి, మంచి విషయానికి సంబంధించి డిస్కస్ చేస్తున్నారు అనేటువంటి విషయానికి సంబంధించి శక్తిని కూడా నేనే అంటాడు. తర్వాత ఇంకేమంటాడు, అన్నిట్లో అత్యుత్తమమైనది ఏంది, బ్రహ్మ విద్య. ఆ బ్రహ్మ విద్య నేనే అంటాడు. ఏంటి బ్రహ్మ విద్య అంటే, ఇప్పుడు నిన్న ఒక ఉదాహరణ చెప్తాను. నిన్న మా ఫ్రెండ్ వాళ్ళ సిస్టర్ డాక్టర్ అట, చాలా సీనియర్ డాక్టర్, మంచి బాగా ఫేమస్ డాక్టర్ అట. ఆమెకు ఉండి ఉండి సడన్గా కిడ్నీస్లో ఏవో సమ్ స్టోన్స్ ఏవో వచ్చినట్టున్నాయి. దానికి ఈమె మా ఫ్రెండ్ నెట్లో వెతుకుతోందనమాట. అదేంటి మీ సిస్టర్ డాక్టర్ అన్నావు కదా, ఆమె చూసుకోదా అంటే, తను కూడా అందరికీ పేషెంట్స్కి బాగానే చేస్తుంది, కానీ తన విషయం వచ్చేటప్పుడు తను చాలా స్క్వేర్డ్గా భయం భయంగా ఉంది, చాలా టెన్షన్ పడుతుంది అని చెప్తోందనమాట. అంటే అర్థం ఏంటి, డాక్టర్ అవ్వండి, లాయర్ అవ్వండి, ఇంజనీర్ అనండి, లేకపోతే ఏమంటారు దాన్ని ఇండస్ట్రియలిస్ట్ అనవ్వండి, లేదా ప్రైమ్ మినిస్టర్ అనండి, ప్రెసిడెంట్ అనండి, ఎవరికైనా సరే భయం ఉంటుంది. ఆ భయం పోయేదానికి మార్గం ఏంటి, బ్రహ్మ విద్య ఒకటే మార్గం. అది అత్యున్నతమైందనమాట. ఎందుకు, ఈ కనపడుతున్నదంతా కూడా భగవతత్వం తప్ప ఏమీ లేదయ్యా, నువ్వు చేసేది లేదు, ఏం లేదు, నీకు ఇచ్చిన పని నువ్వు పద్ధతిగా చేసుకుంటూ పో, అంతా అక్కడ ప్రొటెక్షన్ ఉంది, ఆ పని జరిపించుకుంటున్నదంతా అక్కడే అనేటువంటి భావంతో చేస్తాం కాబట్టి లాభ నష్టాల అకౌంట్ ఉండదు, టెన్షన్ ఉండదు. అలా టెన్షన్ కాకుండా మన జీవితాన్ని మనం వండర్ఫుల్గా తీర్చిదిద్దుకోవాలంటే మన దగ్గర ఉన్నది ఏంటంటే బ్రహ్మ విద్య. బ్రహ్మ విద్య అంటే ఏం లేదు, ఉన్న దేవుడు ఇలా ఉన్నాడు అని ఎవరికి ఏమి అవగాహన ఎంతవరకు అందిందో మనం చెప్పేంత ధైర్యం లేదు. కాకపోతే ఆ భగవతత్వ శక్తి ఉండడం అనేది ఉన్నది. ఆ ఉండడం అనేది ఎవరికి తెలుస్తుంది? అక్కడ ఉన్నటువంటి కాస్మిక్ మైండ్కి తెలుస్తుంది. ఇక్కడ మనకెవరికి తెలుస్తుంది? నా శరీరం ఉన్నదని ఎవరికి తెలుస్తుంది? నా ప్రాణశక్తి డల్లుగుందని ఎవరికి తెలుస్తుంది? నా మనసుకు పిచ్చి ఆలోచనలు ఎవరికి వస్తున్నాయని ఎవరికి తెలుస్తుంది? నాకే తెలుస్తుంది. నాకంటే నా జ్ఞానానికి తెలుస్తుంది. నా జ్ఞానం అంటే మళ్ళీ వేరే ఏం కాదు, నా మనసే, నా ఆత్మకి తెలుస్తుంది. అంటే ఈ తెలియడం అనేటువంటి విషయము ఎలా తెలుస్తుంది? ఉండడం వల్ల తెలుస్తుంది. ఈ ఉండడం లేకపోతే నీకు తెలిసే అవసరమే లేదు. నీకు ఈ ఉండడాన్ని నువ్వు తెలుసుకునే శక్తి లేకపోతే నీకు తెలిసే ఛాన్సే లేదు. అంటే ఏంటి? ఉండడం ఉన్నది, తెలియడం ఉన్నది. అట్లాగే భగవతత్వం కూడా అంతే. ఈజ్ అంటే ఉండడం, ఉండడం అది తెలియడం ఎవరికి? బుద్ధికి తెలుస్తుంది. అంటే ఏంటి? ప్రాణం ఉన్నదని ఎవరికి తెలుస్తుంది? మన మనసుకు తెలుస్తుంది. అక్కడ అంతర్యామికి తెలుస్తుంది. అంటే ఏంటి? ఉండడం అనేది లేకపోతే ఎట్లా జరుగుతుంది? ఇదంతా ఒక్కసారి ఊహిస్తే అసలు ఈ మనిషి స్ట్రక్చర్ ఏంటి, ఈ మాట్లాడే విధానం ఏంటి, ఈ ఆలోచనలు ఏంటి, ఈ ఆహారం తీసుకునేటప్పుడు ఉన్నటువంటి ఆనందం ఏంటి, మన అనుకున్నప్పుడు కలిగిన ఆనందం ఏంటి, ఇదంతా ఏంటి, ఎక్కడ జరుగుతుంది? ఇదంతా ఒక నియతి ప్రకారం ఎవరో ఎక్కడో ఏదో ఉండి చేయడం అనేటువంటి విషయం జరిగి ఉండొచ్చు కదా. కానీ ఇక్కడ మనకి క్రియేటర్ కనపడడల్లా, క్రియేషనే కనిపిస్తుంది. అందువల్ల మనం ఏం చేయాలి? ఈ క్రియేషన్ అంతా కూడా ఆ శక్తి వల్లనే జరిగింది అనేటువంటి విషయంగా గ్రహించి ఈ క్రియేషన్కి మనం గౌరవిస్తూ ఈ క్రియేషన్ జరిపించిందంతా ఎక్కడో లేదు, మన దగ్గరే ఉందనేటువంటి విషయాన్ని నమ్ముకుంటూ 24/7 ఆ తత్వంలో ఉండడం అనే విషయాన్ని భగవద్గీత చెప్పడం జరిగింది. కాన్స్టెంట్ రిమెంబరెన్స్ అంటే 24 గంటలు నువ్వు ఏ వస్తువును చూసినా అబ్బా భగవతత్వ సృష్టి కదా, అంత పరమాత్మతత్వం కదా, మనిషిని చూసినా, జంతువుని చూసినా, పురుగును చూసినా, చివరికి చెట్టును చూసినా, లేకపోతే చివరికి మనని తిట్టే వాళ్ళని చూసినా అంతే కదా. వాళ్ళు తిట్టకపోతే మనకి మార్పులు ఎక్కడొస్తాయి, మన అహంకారం ఎక్కడ పోతుంది? అంటే ప్రతి ఇష్యూని ప్రజెన్స్లో పాజిటివ్గా తీసుకుంటూ మనసును నిశ్చలంగా పెట్టుకుంటూ అంతా భగవతత్వం అనేటువంటి అల్టిమేట్గా అత్యుత్సాహంగా, మళ్ళీ ఏంటి డల్గా కాదు, దేవుడు పూజ చేసాము అని కాదు, హ్యాపీగా, యాక్టివ్గా, డైనమిక్గా, ఇన్స్పైర్డ్గా లైఫ్ని సాగించడమే ఈ భగవద్గీత చెప్పింది. దానికి ఆధారం ఏంటి? ముఖ్యమైనది ఒకే ఒక ఆధారం బ్రహ్మ విద్య. బ్రహ్మ విద్య అంటే అన్నోన్ థింగ్ చెప్పాలంటే అదేం తెలిసిన విషయం కాదు. నాకు బ్రహ్మ విద్య ఇలా ఉంటుంది అని తెలిసిన వాళ్ళు లేరు. కాకపోతే అది నాకు అనుభవానికి వస్తుంది అని చెప్పగలుగుతారు. ఆ అనుభవానికి తెచ్చుకోవాలి అంటే ఆ బ్రహ్మ విద్యను నువ్వు నమ్మి, ఆ బ్రహ్మ విద్య మీద మనసు పెట్టుకొని, ఆ బ్రహ్మ విద్యను మనసులో భావిస్తూ ఆ బ్రహ్మ విద్య ఆలోచనతోటి మనకిచ్చినటువంటి పనిని కండక్ట్ చేసుకుంటూ పోవడం జరగాలి. అది చెప్పింది. తర్వాత ఏంటి? అక్షరాలలో అకారాన్ని నేను, సమాసాలలో ద్వంద్వ సమాసాన్ని నేను, అక్షయకాలం అనగా మహాకాలాన్ని నేను, అట్లే విశ్వతోముఖుడైన విరాట్ పురుషుడు నేను, అందరినీ ధరించువాడను పోషించువాడను నేనే. అంటే ఏంటి ఇక్కడ చెప్పింది ఏంటి? నేను తప్ప ఇంకొకటి ఏమీ లేదు. అంటే భగవతత్వం తప్ప ఇంకొకటి లేదు. ద్వంద్వాలంటే ఏంటి? రాముడు లక్ష్మణుడు, పేదవాడు భాగ్యవంతుడు. మనం చదువుకున్నాం కదా ద్వంద్వ సమాసం అంటే రెండుండేవి. అది కూడా అంటే ఏంటి? ఇటు నీకు ఇన్నర్ట్గా కనపడకుండా ఉన్నటువంటి శక్తిని నేనే, కనపడుతున్నటువంటి పదార్థాన్ని నేనే, అంటే నేను తప్ప ఇంకొకటి ఏమీ లేదు. అకారాన్ని నేను అంటాడు. తర్వాత ద్వంద్వ సమాసం, అక్షయకాలంగా మహాకాలాన్ని నేను అంటే ఏంటి? కాలం ఎలా, ఎక్కడి నుంచి వచ్చింది కాలం? కాలం కూడా ఆ భగవతత్వాన్ని నుంచే వచ్చింది. అంటే ఏంది? ప్రాణం వచ్చిందాక కాలం లేదు. అంటే నిరాకారంగా ఉన్నదానికి కాలం ఏంటి? తుది మొదలు లేనికి కాలం ఏంటి? చలం అచలానికి కారణం ఏంటి? కాకపోతే ఆ నిరాకారమైనటువంటి దాంట్లో నుంచి ఒక లైఫ్ ఫోర్స్ రావడంతో టైం ఫిక్స్ అయిపోయింది కాలం. అంటే అది అంటే ఏంటి? కాలం అంటే ఏంటి? ఇప్పుడు మన ఆ లైఫ్కి అనుగుణంగా కాలం తిరుగుతూ ఉంది. అంటే అల్టిమేట్ ఏంటి? కాలం తిరగదు. అంటే భూమి తిరుగుతోంది కదా, భూమి మీద ఉన్నటువంటి మనం కూడా తిరుగుతున్నాం. అంటే ఏంటి? ఈ భూమి ఎలా తిరుగుతుంది? సూర్యుడి చుట్టూ తిరుగుతుంది అన్నాడు. అంటే ఏంటి అది? అంటే అట్లా కాలం ఫిక్స్ అయింది. ఆ కాలం ఫిక్స్ అవ్వడానికి మహాకాలానికి కారణం ఎవరు? నేనే అంటాడు. అంటే సృష్టి లేకపోతే కాలమే లేదుగా, సృష్టి లేకపోతే వస్తువే లేదు, పుట్టిన ప్రాణం లేదు, గోంగూర ఏమీ లేదు. ఎప్పుడైతే ఆ రెండు లేవో కాలం లేదు. కాలం ఎప్పుడైతే లేదు ఖాళీగా ఉండేది. కానీ సృష్టి వ్యక్తమైంది కదా ఆయన ఆలోచనతోటి, అప్పటి నుంచి కాలం కూడా వచ్చింది. ఈ మహాకాలానికి కారణం కూడా నేనేనని చెప్తున్నాడు. తర్వాత విరాట్ పురుషుణ్ణి నేను. విరాట్ అంటే ఎవరు? బ్రహ్మాండం. అంటే ఏంటి? కాలం వ్యక్తం అవ్వాలంటే ఎక్కడ వ్యక్తం అవ్వాలి? భూమి మీద వ్యక్తం అవ్వాలి. అంటే ఏంటి? దాన్ని బ్రహ్మాండం అన్నాము. ఇప్పుడు భూమి మీద మరి జీవరాశులన్నీ ఉండాలంటే వాటికి ఏం కావాలి? నీళ్లు కావాలి, ఆహారం కావాలి, గాలి కావాలి ముఖ్యంగా. తర్వాత అవి ఉండడానికి ఖాళీ కావాలి. అంటే పంచభూతాలన్నీ కూడా వీటన్నింటినీ బ్రహ్మాండాలు అంటారు. అంటే వాటి మీద ఉన్నటువంటి సృష్టిని కానీ, తర్వాత పర్వతాలనండి, చెట్లనండి, చేమలనండి, జంతువులన్నీ అనండి. అంటే ఈ బ్రహ్మాండానికి కారణం కూడా ఎవరు? నేనే అని అంటాడు. అంటే విరాట్ పురుషుడు అంటే ఏంటి? సృష్టి మొత్తం వ్యక్తం అవడానికి కారణం నేనేనని చెప్పడం జరుగుతుంది. తర్వాత అన్ని ప్రాణాలను హరించి మృత్యువును నేనే, సమస్త ప్రాణుల ఉత్పత్తి హేతువును కూడా నేనే, స్త్రీలలో కీర్తి, శ్రీ, వాక్కు, స్మృతి, మేధ, ధృతి, క్షమ అను వారందరినూ నేనే. అంటే ఏంటి? సృష్టి నేనే, నడిపిస్తున్నది నేనే, తర్వాత లయం చేసుకుంటున్నది నేనే, నేను తప్ప ఇంకొకటి లేదు. తర్వాత ఎక్కడ మంచి పొటెన్షియాలిటీ ఉన్నా, ఏ శక్తి ఉన్నా నేనే. స్త్రీలలో ఏం శక్తి ఉంది? ఆ తర్వాత కీర్తి, మంచి పేరు, తర్వాత మంచి వాక్కు, తర్వాత గుర్తు చేసుకునే లక్షణము, మేధా సంపత్తి, ధృతి, క్షమ, అన్ని లక్షణాలు అన్నీ నేనే అంటాడు. అంటే ఏంటి? అది తప్ప ఇంకొకటి ఏమీ లేదు. ఇప్పుడు మనం కూడా ఏంటి, ఎటువంటి సిచ్యుయేషన్లో కూడా ఏమన్నా ఎలాంటి నెగటివ్ అయినా పాజిటివ్ అయినా మనకు అన్నీ ఏంటి, మన జీవితం ఎందుకు, మనకు వచ్చిన అనుభవాల్లో మనం నేర్చుకొని మనం భగవతత్వం తప్ప ఇంకొకటి లేదు అనేటువంటి విషయాన్ని గ్రహించడం కోసమే మనకు అన్ని ఎక్స్పీరియన్సెస్ వస్తూ వస్తూ ఉంటాయి. అందుకని మంచి ఎక్స్పీరియన్స్ వచ్చింది, సంతోషంగా ఉన్నాము, భగవంతత్వం కృప వల్ల ఇలా ఉన్నాము. ఒకవేళ మంచి ఎక్స్పీరియన్స్ రాలేదు, కొద్ది గొప్ప దుఃఖం కలిగింది, అంతే. చిన్న విషయంతో భగవతత్వం నన్ను నేర్పించుకునే అవకాశం తీసుకొని వెళ్ళాడు అంతే. అంటే ఏంటి, ప్రతి అనుభవం కూడా భగవతత్వం నాకు ఇస్తున్నటువంటి అనుభవం అనేటువంటి విధంగా మన మనసు గట్టిగా ఉండాలనే ప్రతి చోట నేను తప్ప ఇంకొకటి ఏమీ లేదు అన్నాడు. అంటే ఏంటి, మనం ఏ విషయాన్ని చూసినా ఓహో భగవతత్వ వ్యవహారంగా ఇట్లా ఉంది కదా, ఇలా ఉంది కదా అని ప్రతిదీ కూడా మంచిగా మనం ముందుకు వెళ్ళడానికిగా దాన్ని అనుసరించుకుంటూ పోవాలి అని చెప్పటం జరిగింది. ఇది మిగిలింది రేపు కంటిన్యూ చేస్తాం, రేపటితో క్లోజ్ చేసుకోవచ్చు. ఏం లేదు, ఉన్నదంతా అంతే. ఆ పరమాత్మ తత్వ శక్తి అది మనకి తెలుస్తోంది, మన ద్వారా జరుగుతోంది. అల్టిమేట్గా ఏంటి, ఆధ్యాత్మిక సాధనంతా మనసు మీద పనిచేసుకోవటం. అందుకని ఎటువంటి సిచ్యుయేషన్లో కూడా మనసుని హృదయాన్ని ఘర్షణకి పడేయకుండా, అంటే ఎమోషన్స్ లేకుండా ఎప్పుడు ఉంటాము. నాదంతా ఏదన్నా ఉంది అంటే నాకు ఎమోషన్ వస్తుంది, నాదేమి లేదంటే నాకు ఎమోషన్ ఏమొస్తుంది? పక్కింటి వాళ్ళది ఏదైనా ప్రాబ్లం వచ్చింది, నాకేం ప్రాబ్లం అంటే నాకు వచ్చినప్పుడు నాకు వస్తుంది. అందుకని ఇప్పుడు మనమేమనుకోవాలి, ఇక నాకు నీకు ఉంటూ తేడా లేదు, ఉన్నదంతా ఒకటే, ఏం జరుగుతున్న దాంట్లో భాగం అనేటువంటి వ్యవహారంగా గ్రహించినప్పుడు మనకి ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ఆ రకంగా మనం ఉన్నప్పుడు ఇట్లా ఉంటాం. మనం మన ప్రాణశక్తికి ఏ ఎమోషన్స్ లేనప్పుడు వండర్ఫుల్గా ఉంటుంది. మన జ్ఞానశక్తిలో అదా ఇదా అనేటువంటి సంకల్ప వికల్పం లేనప్పుడు ఉన్న సహస్రారంలో నుంచి వచ్చినటువంటి ఒకే ఆలోచన, ఏ ఆలోచన వచ్చినా పర్ఫెక్ట్గా వచ్చి పర్ఫెక్ట్గా మన ద్వారా జరగడం జరుగుతుంది. ఆ విధంగా తయారవ్వాలంటే మనము ఒక పరికరంలాగా కావాలి అంటే దానికి మనం ప్రిపేర్ కావాలి. ప్రిపేర్ కావాలంటే మన శరీరాన్ని ఉపయోగించి కర్మయజ్ఞంగా చేయాలి. మనసులో ఉన్న అనవసరమైన ఆలోచనలన్నీ తీసేసుకోవాలి. మనసును భక్తిభావంగా ఆ తత్వం తప్ప ఇంకొకటి లేదనేటువంటి విషయంగా మన మనసును నిశ్చలంగా పెట్టాలి. అప్పుడు మనం ఏమవుతుందంటే మనకి బుద్ధియోగం వచ్చి, అంటే బుద్ధియోగం అంటే ఏం లేదు, మనం బుద్ధికి వివేక వైరాగ్యాలు వచ్చి సత్యం ఏంటి అసత్యం ఏంటి అని గ్రహించి ఎప్పుడు సత్యస్థితిలో ఉంటూ కండక్ట్ చేసుకోవడం జరుగుతుంది. అంతేనప్ప, అంతకంటే ఇంకేం లే. రేపు కంటిన్యూ చేద్దాం. నమస్తే.